ఏ దానాలు చేయడం వల్ల ఏ ఫలితాలు వస్తాయి, ఇది చాలా అద్భుతమైంది. మనం ప్రతి ఒక్కరూ కూడా హైందవ ధర్మశాస్త్రంలో తెలుసుకోవాల్సిన విషయం. ముఖ్యంగా దానము భోగము నాశము పూనికతో మూడు గతులు భువిధనమునకు, దానము భోగము నెరుగని దీనుని ధనమునకు గతి తృతీయమే పొసగునన్నారు. మనము సంపాదించినటువంటి ధనం ముఖ్యంగా శక్తి వంచన లేకుండా మనకున్న దాంట్లో దానం చేయాలి. రెండవది, మనము భోగాలు అనుభవించాలి, మనకు కావాల్సినటువంటి సౌకర్యాలు. ఈ రెండు లేకపోతే వాడి ధనమునకు నాశనమే సంభవిస్తుంది. దొంగలు ఎత్తుకుపోతారు, రాజులు ఎత్తుకుపోతారు. కాబట్టి ఇటువంటి ధనము యొక్క విశేషాలుగా మనం ఏ ఏ దానాలు చేస్తే మంచిదంటే ఇవన్నీ కూడా డబ్బుతో ముడిపడినటువంటిగా ఉంటాయి. ఇకపోతే మనకు షోడశ దానాలను 16 ఉన్నాయి, దశ దానాలని 10 ఉన్నాయి. ఎవరైనా మన ఇంటిలో చనిపోయినటువంటి వారికి పితృకర్మ చేసేటప్పుడు 12వ రోజున చేసే దానాలు షోడశ దానాలు, సపిండీకరణం అంటారు ఆ రోజు 12వ రోజు. దశ దానాలు ఉన్నాయి. అన్నిటిలో కూడా చాలా విశేషమైన దానం గోదానం. గోదాన, భూదాన, హిరణ్యదాన, రజత దానాలు చాలా ముఖ్యం ఈ 16. ఎందుకు గోదానం చేయాలి అంటే గోవులో 33 కోట్ల దేవతలు ఉంటారు. మనం ఇందాకే అనుకున్నాం, స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిర్మహీనాం గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినోభవంతు అనుకున్నాం. ఆ విధంగానే అమావాస్య పూట కూడా పితృదేవతల ఆశీస్సులుగా గోవులకు బియ్యము, బెల్లము, నూగులు, అరటిపండ్లు, ఆకుకూరలు, అవిశాకు మొదలు పెట్టమన్నాం. కాబట్టి ఆ విధంగానే మన చనిపోయినటువంటి వ్యక్తి పైలోకాలకు వెళ్ళాలంటే వైతరిణి నది అని ఒకటి ఉంది, ఇది గరుడ పురాణంలో చెప్పబడుతుంది. ఆ వైతరిణి నదిని దాటడానికి పోయినటువంటి జీవి ఆత్మ అక్కడ ఒక ఏరు, రక్తపు ఏరుగా ప్రవహిస్తుంటుందట. అటువంటి ఏరు దాటడానికి గోవు ఎవరైతే ఇక్కడ పితృదేవతల ఆశీస్సులుగా గోదానం చేస్తారో ఒక బ్రాహ్మణుడికి ధారగా తోకపైన నీళ్లు పోసి భార్యాభర్తలు ఆ కర్త చేసేటువంటి వాళ్ళు ధారగా భూమికి వదులుతారో అటువంటి గోదానం చేసిన వారికి ఆ గోవు తన తోకతో ఆ యొక్క నదిని దాటిస్తుందని గోదానం చాలా ముఖ్యం.
అలాగే హిరణ్యదానం అంటే బంగారు, అలాగే రజిత దానం, అలాగే భూమి కూడా బ్రాహ్మణులకు దానం చేస్తే మంచిది. ఈ విధంగా దానం చేయడం ఒకటి. అలాగే అమావాస్య రోజు లేకపోతే తద్దినపు రోజున స్వయం పాకంగా బ్రాహ్మడికి దానం చేయాలి. అలాగే వస్త్రదానం చేయాలి. శక్తి వంచన లేకుండా తమకున్న దాంట్లో ఏదైనా దానాలు చేసేటప్పుడు ఎదుటి ఫలితాన్ని ఆశించకుండా కర్మణ్యే వాధికారస్య మా ఫలేషు కదాచనని మన పని మనం చెయ్యాలి భగవద్ ఆరాధనగా పితృదేవతల శాంతి కోసం. అట్లాగే క్షేత్ర దర్శనం, తీర్థ స్నానం, క్షేత్ర దర్శనం చేసినప్పుడు కూడా అక్కడ 10 మందికి కూడా ఆ శివాలయంలో కానీ విష్ణువాలయం ఎక్కడైనా 10 మందికి అన్నదానం చేసే విధంగా మనకు శక్తి వంచన లేకుండా ఆ క్షేత్రంలో ఉన్న యాజమాన్యానికి మనకు శక్తి వంచన లేకుండా దానం చేయడం, పితృదేవతల ఆశీస్సులు పొందడం, ఈ విధంగా దానము అనేది మనం ఈ జన్మలో చేసుకున్నటువంటి ఒక బ్యాంక్ బ్యాలెన్స్ లాగా దానము అనేది చేయడం అనేది ఒక అద్భుతమైనటువంటి సద్గుణమైనటువంటి స్వరూపంగా 10 మందికి మన దగ్గర ఉన్నదాన్ని అన్నదానం చేయడం, పశు పోషణ చేయడం, ప్రకృతిలో ఉన్న ప్రతి జీవికి కూడా, ముఖ్యంగా ప్రతి మొక్కను కూడా ప్రాణం ఉంటుంది కాబట్టి ఆ మొక్కకు నీరు దానం చేయడం కూడా ఒక పుణ్య విశేషం.